తీరిందానే పని?
తీరలేదు అత్తమ్మ పని.
అంటే అన్నం కూర కాలేదా ఇంకా?
ఇంకా కాలే అత్తమ్మ, కూర అయితే పొయ్యి మీద వేసిన,
ఇప్పటిదాకా అన్నం కూర వండకుంటుంటారా నేవలన్నా?
బియ్యం అయితే నానబెట్టి పెట్టిన అత్తమ్మ, ఈ కూర అయితే అయినట్టే.
పిల్లలు ఏమన్నా తిన్నారా?
అన్నం కూరనే కాకపోయా ఇంకా లేడ తిన్నారు అత్తమ్మ, తినలేరు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పదకొండు అవుతుంది. ఇదివరదాకా అన్నం తినకపోతే మంచిదే మరి, పిల్లలు మస్తు ఆరోగ్యంగా ఉంటారు.
అన్నం కూర అంటే ఏం లాభం అత్తమ్మ, వాళ్ళు ఎంత తినబెట్టినా తినరు, చెయ్యరు.
అంటే తినకపోతే సపడా కూకుంటావా? ఒక్కటి కాకపోతే ఒకటి తినబెట్టాలని తెలియదా?
ఎంత మంచి కూరలన్నా తింటలేరు అత్తమ్మ. కారం కారం అంటే కారం లేకుండా కూడా వండినా తింటలేరు.
ఒకటే అన్నం కూర ఉందా తినాలంటే? ఇంకేం లేవా ఇక?
ఇంకేముంటాయి అత్తమ్మ అన్నం కూర కాక?
అయితే అన్నం తినబెడితే తినని, లేకపోతే సపడా ఉంచుతున్నావా? అట్లా ఉంచితే అలా ఆరోగ్యం దెబ్బతినదా? ఇంకా వేరే వేరేది ఏమన్నా చేసి పెట్టాలి కదా.
మరి ఇంకేం తినబెట్టాలి అత్తమ్మ? మరి నువ్వే చెప్పు అది కూడా.
పిల్లలు ఏం తినకపోతే ఏం చేయాలంటే ఇంత ఉప్మా పోయాలి, సప్పటి ఉప్మా. అది కూడా తినరు అని అనుకుంటే అయ్యో పిల్లలు ఏం పెట్టినా తింటలేరు కదా, ఎట్లా ఏం చేయాలని ఆలోచించుకొని మన దగ్గర ఉంటది, పిల్లల దగ్గర ఉండదు. అయితే ఏం చేయాలంటే సాయి గ్లాసుడు బియ్యం, కొంచెం ఉప్పు, ఒక్క చెంచా పెసరపప్పు, ఒక్క మిరపకాయ, అందులో కొంతంత నూనె, ఆ మన జీలకర్ర అది గింతంత తీసి కచ్చపచ్చగా దంచి అందులేసి నీళ్ళు ఎక్కువ పోసి మంచిగా ఉడకనియాలి. అట్లా ఉడకబెట్టినాం అనుకో అలా కొంచెం టేస్ట్ వస్తుంది, తింటారు. నా పిల్లలకైతే నేను అట్లే తినబెట్టినా, అన్నం తినకపోతే చూడు నేను అదే తినబెట్టిన, బెల్లం లెక్క తిన్నారు పిల్లలు. అట్లా నీ పిల్లలు తినలేరు అనుకో నువ్వేం చేయాలి? ఇది పెట్టినా కూడా తింటలేరు కదా అనుకుంటే పిల్లల ఆరోగ్యం మంచిగా ఉండదు.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు నువ్వు చెప్పిన అన్ని తినబెట్టిన నేను. ఆఖరికి అత్తే ఆఖరే సిరప్ కూడా పోసిన, అట్లా కూడా తింటలేరు.
అట్లా ఏం తింటలేరు అని మనసులో పెట్టుకుని సపడాకున్నాం అనుకో పిల్లల ఆరోగ్యం దెబ్బతింటది, అస్సలు మంచిగా ఉండరు. అది తినకపోతే వాళ్ళు నన్ను అడగాలి, చెప్తారు. నలుగురిని అడిగి తెలుసుకోవాలి. నన్ను అడిగితే నేను చెప్పకపోతుంటినా? సరే గాని ఇక రాగమ్మలు చేయిపో, అదైతే మాదాగుతారు.
రాగమ్మలు చెత్త తాగుతారు అత్తమ్మ, మరి నాకు ఎయ్యరాదు కదా.
సరే నేను చేస్తారా, నేను చేసినప్పుడు చూసి నేర్చుకో. సరే గాని రాగిపిండి ఉందా?
అయ్యో లేదు అత్తమ్మ, తీసుకొస్తావు మరి.
ఎన్ని గ్లాసులు పోతున్నా అంటే ఇంత పెద్ద గ్లాసు ఉంది కదా, ఇంత పెద్ద గ్లాసుతోటి ఇక మూడు గ్లాసులు పోసిన. ఇగో ఈ గ్లాసు తోటి అయితే మూడు గ్లాసులు పోసిన. ఇక దీంతో అయితే చిన్న గ్లాసుడు పిండి తీసుకోవాలి. మీకు ఒకటి ఎప్పుడు మర్చిపోయినా, పొద్దున మా బిడ్డ వచ్చింది. ఎందుకు వచ్చింది, ఏం పనికి వచ్చింది అనుకుంటే ఈ వీడియో చూడు, మీకు అర్థమవుతుంది. ఎప్పుడు వచ్చినావమ్మా? బాగున్నావా?
ఏం బాగుండు పిన్ని?
ఏమైందమ్మా అట్లా మాట్లాడుతున్నావు?
ఏం చెప్పమంటావు పిన్ని, మా ఇంట్లో ఎప్పుడు బాధలే, ఒకటి కాకుండా ఒకటి. మా ఆయనకు నాకు ఎప్పుడు గొడవలే, మనశ్శాంతి లేదు అసలు.
అయ్యో,
మేము అనుకున్నది ఒక్కటైతే లేదు. పిల్లలైతే అస్సలు చదువుతలేరు పిన్ని. మొన్నైతే భూముల కాడ చిన్న గొడవ కాలేదు పిన్ని.
ఇంత జరగంగా నాకు ఎందుకు చెప్పలేదమ్మా?
నువ్వేం బాధపడకమ్మా, నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నాడు.
ఈ సమస్యలన్నీ పగొడతాడా?
మేము అప్పుడు ఎన్ని కష్టాల పాలైనాం, ఆ కష్టాలన్నీ పోయి మేమందరం ఇట్లున్నామంటే ఆ స్వామీజీ వల్లనే.
నిజమా పిన్ని?
గొడవలని, కోట్లని, తముళ్ళని, పిల్లలు చదువుకోకపోయినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళై పిల్లలు పుట్టకపోయినా, ఇంకా నరజిట్టు అయినా, చేతబడి అయినా, అదొక్కటే కాదు ప్రతి ఒక్క దానికి ఆ స్వామీజీ సాలు చేస్తాడు.
ఆ స్వామీజీ పేరేంటి పిన్ని?
కోయ గురూజీ రామరాజు.
మరి నెంబర్ చెప్పు పిన్ని.
Nine zero one zero one seven four eight zero three. మీకు ఎలాంటి బాధలున్నా చెప్పినా కదా ఫోన్ నెంబరు, ఫోన్ చేసి అడుగుండ్రి, మీ బాధలన్నీ పడగొడతాడు. ఇగో ఇంట్లో అయితే రాగి పిండి పోతున్నా, ఇది కూడా నిండా పొయ్యా బోడ బోడనే ఇట్లా పోసుకోవాలి. ఇట్లా పోసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇంకో గ్లాసులో పోసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాసులో ఎందుకు వస్తున్నానంటే ఇంట్లో పోయాక డైరెక్ట్ అందులో పోతే గడ్డ కడుతుంది. అట్లా గడ్డ కట్టద్దు అనుకుంటే ఇలా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా గడ్డ లేకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా రోజు చేసుకోకుండా మంచిదే. వారంకు మూడు నాలుగు సార్లు పెట్టిరనుకో పిల్లలకు బోరు కూడా కొట్టది. ఇప్పుడు ఇట్లా కలుపుకున్నామా, ఇది పక్కకి పెట్టుకోవాలి. ఇది పక్కకి పెట్టుకున్నాక ఇప్పుడు నీళ్ళు పోసినవి ఉన్నాయి కదా, అవి గరం పెట్టుకోవాలి. లైటర్ ఏదిరా?
ఉమ్, అయింది ఆడ ఉంది కదా, అది తీసుకో.
ఏ గిదా
ఉమ్, అదే తీసుకో.
ఇది లైటరా?
ఆ, అన్నిటికీ యూజ్ అవుతుంది అది. కానీ
అగో ఇదేంద్రు
ఏంటంటే ఒత్తుడు కాదు. ఇగో గిది ఉందా పైకి అను బటన్, కింద కింద ఎక్కడుంది చూడు, కిందికి కిందిది కిందిదమ్మా.
ఇదా? ఇదా
ఆ, అది పైకాను అన్నవా? ఆ పైన బటన్ ఒత్తి దానికి పెట్టు అంతే.
ఇట్లా ఇది వస్తానా?
ఆ, ఆ, అంతే, తింపి ముట్టించి పెట్టు. ఆ.
ఓ నా దానికంటే ఇదే మంచిగా ఉంది. ఏ బంద్ అనేది ఎట్లా బంద్ అయ్యి
బంద్ అయిందా? ఆ, ఓకే, అంతే. బంద్ చేసి ఆడ పెట్టుకుంటే అయిపోయి అన్నిటికి యూజ్ అవుతుంది అది మంచిగా.
సూపర్ ఉంది.
ఉమ్.
మన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే, పిల్లల ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఈ రాగమ్మలి చాలా మంచిది. అయితే మేము పెద్దలమైతే చేసుకొని తింటున్నాం. ఇక మా రజితకు తెలియదట, నేను రజితకు చెప్తున్నా. ఎట్లా చెప్తున్నానంటే ఇది రాగమ్మలు చేసుకోవాలి. పిల్లలకు గిలసుతో తాగిపిస్తే తాగితే తాగిపోయిండ్రి, అట్లా తాగపోతే ఇంతంత అన్నం, మన అన్నం వండింది ఉంటుంది కదా, ఆ అన్నం ఇంత రాగమ్మలి పల్చగా చేసి తినబెట్టాలి. ఎట్లా జర్రు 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 పోతుంది మంచిగా, మన బెండకాయ కూర లెక్క మంచిగా తింటారు. అవి అట్లా కూడా చేసుకొని పిల్లలకి తినబెట్టుకోవాలి. పిల్లలు ఏం తింటలేరు కదా అని వదిలిపెట్టిర్రు అనుకో, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి, వాళ్ళ కాళ్ళు పీలలు పడిపోతాయి, చేతులు పీలలు పడిపోతాయి, ఉరికిపోయి ఎక్కడ పడితే అక్కడ పడుతూనే ఉంటారు, పడుతూనే ఉంటారు, లేస్తూనే ఉంటారు. అట్లా పడంగా చేయంగా ఏదో మెదడుకో నెత్తికో దెబ్బ తాకిందనుకో అదో పెద్ద ప్రాబ్లం వచ్చి పడుతుంది. అందు గురించి మనం కనుక్కున్న పిల్లలకు మాత్రం మనం తినకున్నా మంచిదే కానీ వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళు కడుపున తినబెట్టినాక మీరు ఏ పనులు చేసుకోండి. పొద్దున్న లేచి పిల్లలకు తినబెట్టాలి, తినబెట్టినాక ఏ ఏ పనులు చేసుకోరు. ఒక్కటి కాకపోతే ఒక్కటి, ఇది తింటలేరు కదా వదిలిపెడదాం, తినంది నేనేం చేస్తా అని అనుకోకూర్రి. ఒక్కటి కాకపోతే ఒక్కటి చేసి పెడితేనే ఉండుర్రి.
ఏదైతే టేస్ట్ నోట్లోకి వస్తుందో వాళ్ళకు అవి అప్పటిదాకా ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి పెట్టుకుంటూనే ఉండరు. పిల్లలు బతినే మనం బతాం, పిల్లలు ఉంటేనే మన బతుకు. పిల్లలు ఏది తింటలేరు ఏది తాగుతలేరు అని అస్సలు విడిచిపెట్టకుండ్రి. పిల్లల్ని అయితే మంచిగా కాపాడుకోండి. వాళ్ళు తినేదాకా ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి పెడితేనే ఉండుర్రి, అప్పుడే మంచిగా ఉంటారు పిల్లలు. పిల్లలు మంచిగా లేకపోతే మనం ఉండేందుకు లేకేందుకు. మా పిల్లల మీద అయితే బాగా టెన్షన్ పడ్డది నాకైతే. ఇగో ఇప్పుడైతే ఉప్పు ఎత్తున్నా.
నీళ్ళు వేడైన తర్వాత నాది
ఏ వేడని కానీ కాకపోని అవే అందులో ఎత్తే సరిపడైతే వేయాలి.
అంతేనా?
కొద్దిగా సప్పగా అయిందనుకో నోటికి టెస్ట్ కొట్టది. ఉప్పు కరెక్ట్ ఉన్నదనుకో నోరుకి టెస్ట్ కొడుతుంది, మంచిగా తింటారు.
ఒకవేళ తక్కువ అయితే మళ్ళా
తక్కువైతే ఇట్లా సైజ్ చూడాలి, ఇలా పోసుకొని మనం సైజ్ చూస్తే ఏర్పడుతుంది కదా. కొంచెం సప్ప అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇక కొంచెం మసిలిందంటే మసిలినాక కొత్త. ఇక ఆ లోపల అయితే గడ్డలు లేకుండా మాత్రం మంచిగా కలుపుకోవాలి. చిన్నోళ్ళకు మంచిదే, పెద్దోళ్ళకు మంచిదే, ఆరోగ్యానికి అన్ని మంచివి. చూద్దాం మరి ఏదైతే వేసి తినబెడదాం. ఇది కాకపోతే మళ్ళీ ఇంకొకటి చేద్దాం. వాళ్ళకంటే ఎక్కువనా ఇల్లు అట్లా మసులుతున్నాయి కదా, అట్లా మసిలినప్పుడు ఇగో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే గడ్డ లేకుండా అవుతుంది. అట్లా పోసేసి పెట్టద్దు, మళ్ళీ అలా గడ్డలు కడతాయి. ఇగో ఈ కారణంగా ఇట్లా కలుపుకోవాలి.
అట్నే పోసేసి పెడితే గడ్డలు గడ్డలు ఉంటుంది అన్నట్టు.
అయ్యో ఇది కరెక్ట్ మంచిగా మరిగినాక దించుకోవాలి. నీళ్ళు వాటర్ అయితే కరెక్ట్ అయినాయి.
పనుల పని ఒక దెబ్బకు రెండు అన్నట్టు అమ్మ.
మరిగా ఈ ఇద్దరం ఉంటే నడుస్తుందా?
ఇదేంటిది, ఏం కూర ఇది తెలుసా?
సొరకాయ
సోరకాయ. ఇదంటే ఎంత ఇష్టం అంటే మా రజితకు మస్తు ఇష్టం. ఇక నా మందం చికెన్ తెచ్చుకుంటా గానీ ఇక నా మందం చికెన్ తెచ్చుకుంటా గానీ కిందనేమో సొరకాయ కలిపింది, పైననేమో ఇది కలుపుతుంది.
ఇగో ఇది సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టకపోయినావు అనుకో పొంగి గింత కూడా ఉండదు అందులో. ఇక చూసుకోండి ఇప్పుడు ఎట్లుంటుందో మీకు చెప్తున్నా. అయ్యో ఎప్పుడన్నా మర్చిపోతారు, ముందు జాగ్రత్త చెప్తున్నా.
అదే అవుతుంది అని చెప్పి అటు పోతే గిట్లా ఇది మొత్తం కింద పోయి ఉంటుంది.
ఇక పొంగి మొత్తం పోతుంది, ఆ కారణంగా పోతుంది. అట్లా అట్లా కాకుండా ఇట్లా ఆఫ్ పెట్టుకోండి, చిన్న మంట మీదనే మరగనియ్యండి.
అర్థం
మంచిగా మరిగినాక దించు. మూత పెట్టినామనుకో అట్లా పొంగిపోతుంది. ఇక సన్న మంట పెట్టి మూత ఇట్లా పెడితే సరిపోతుంది.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే దానికి పొంగుడు ఎక్కువ అని, దానికి పొంగుడు ఎక్కువ అని, అంతేనా?
దీని బిల్డప్ ఎక్కువ.
కాదు పొంగుడు ఎక్కువ అమ్మ. ఇంకేం
ఇట్లా కొంచెం పెట్టినామనుకో ఆఫ్ పెట్టి ఇట్లా కొంచెం మూత పెట్టి, ఎందుకు చెప్తున్నానంటే పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇది బగ్గ పొంగుతుంది. ఏడగింత మిస్ అయినా కానీ పొయ్యి అంతా నిండుతుంది. అట్లా కాకుండా మీకు గాపు ఉంటాడు నేను చెప్తున్నా. సన్న మంట పొయ్యి మీద పడుతుంది, ఇదంతా గారిపోతుంది, సెల్ఫ్లో నాగం అవుతాయి.
అంటే పొయ్యి మీద పడతాను చూస్తున్నావు అన్నట్టు. అంటే రాగంబలు అయితే ఆగమైతే అని అనుకుంటలేవు.
ఈ రాగమల్లి చల్ల ఉండదు కాకపోతే మూత పోసుకొని చేసుకుంటాం. అంతగానో పిండి అగ్గింతంత పిండి అట్లని కాదు. కానీ సిమ్లో మంట పెట్టుకొని ఇట్లా సగం పెట్టుకోవాలి. ఇట్లా సగం పెట్టుకుంటే పొంగు ఒకటి రాదు, మళ్ళీ కొంచెం మరుగుతుంది. అదే మొత్తం తెరబెట్టినాం అనుకో అంత మంచిగా ఉండదు, పలిగిపోయినట్టు ఉంటుంది. ఇక ఈ రకంగా పెట్టుకొని మరగబెట్టుకోండి.
కరెక్ట్ షెటు. దీంతో మూడు గ్లాసుల నీళ్ళు. ఇలా ఈ గిలాస మీ దగ్గర లేకపోయినా కానీ ఇంత సైజు గిలాసులు అయితే ఉంటాయి కదా. ఇగో దీంతో మూడు గ్లాసుల నీళ్ళు, ఇగో దీంతో అది రాగి పిండి, ఉప్పు అయితే సరిపడంత. కంటే మూడే ఏం లేదు ఇలా. కొంచెం చప్పగా ఉంది. ఈ రకంగా ఉండాలి. ఇంకా కొంచెం మసిలింది అనుకో, గాపకం లేక చిక్కగా అవుతుంది. చిక్కగా అయితే ఏం చేయాలంటే గిన్నె నీళ్ళు పోసుకుంటే మళ్ళీ ఈ రకంగా అవుతుంది. ఇట్లా ఉండాలి. ఇట్లుంటే ఇలా అన్నం కలిపి తినబెడితే పిల్లలు మంచిగా తింటారు. ఇప్పుడు తినబెడతా చూడండి. ఇప్పుడు సప్పకుండా కొంచెం ఉప్పు వేసినా మీరు కూడా ఇట్లా సైజ్ చూసుకొని వేసుకోండి. అయింది, బంద్ చేస్తున్నాను. పిల్లలు బెల్లం బువ్వ రాండి రాండి. ఇక అన్నం అయితే ఇట్లుండాలి. పుల్లలు పుల్లలు ఉన్నాయనుకో పిల్లలకు తినబుద్ధి కాదు. ఈ అమ్మల్ల కొంచెం అటు కాకుండా ఇటు కాకుండా ఇట్లుండాలి. ఇక పిల్లలకు అట్లా తింటారు, మేము ఇట్లా తింటామని అనుకుంటే మరి పిల్లలు ముఖ్యం మనకు, మనం ముఖ్యం కాదు. మనం తిన్న తినకపోయినా మంచిదని పిల్లలు తినాలంటే వాళ్ళు తిన్నదే మనం తినాలి, వాళ్ళు తిన్నది మనం తినాలంటే ఇగో ఇట్లా వండుకోవాలి. ఇది కరెక్ట్ అన్నం. బెల్లం బువ్వ కమ్మగుంటాయి. నీకు నాకు నీకు నాకు నీకు ఉందా?
అబ్బా నన్ను తీయరి, నన్ను వీడియో తీయరి, నేను ఫోన్లో పడతాను తీయరి.
కరెక్ట్.
పాపం వీడియోలు వీడియోలని పిచ్చిదైనట్టుంది కదా తమ్ముడు. పిచ్చిది అయిపోయిందంటే నువ్వేందక్క, ఆల్రెడీ పిచ్చిదేగా.
నా
గట్లా బెల్లం బువ్వ చూడు అంటావా?
కమ్మ ఉన్నాయా కుమారస్వామికి ఇప్పుడు
బెల్లం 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 బెల్లం
మంచిగా ఉన్నాయా?
ఇట్లా పెట్టు. అంటనీయా?
తిను తిను.
అంటనీయలే. నీకా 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 అమ్మ నీకు అమ్మ
అమ్మ అమ్మ అమ్మ
నువ్వు అట్లా నువ్వు అట్లా నువ్వు అట్లా తమ్ముడు లెక్క, నువ్వు తమ్ముడు లెక్క.
చూడు అమ్మ, అన్నంతో అట్లా నోరు తెరిసేటోళ్ళే కాదమ్మాలు.
అంతేనా? జారు జారు బెండకాయ సారు లెక్క, బెండకాయ సారు లెక్క జారు జారు ఉన్నది.
ఎట్లుంది? కుమారస్వామి వస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ పట్టకరా అట్టకరా అట్టకరాడు మళ్ళా ఉరకద్దు, నడుచుకుంటూ వర్రి.
నెక్స్ట్ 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 అమ్మ ఉందా?
మళ్ళీ కుమారస్వామి వచ్చిండు. రాయ్ చందనమ్మ బంగారం.
చూసిండ్రా ఎట్లా తింటారు పిల్లలు? ఎగర్లాడుకుంటూ తింటలేరా? అగో మీరు కూడా గట్ల తినబెట్టుర్రి. ఏది తింటాది ఏది తింటా తినబెడుతూనే ఉండుర్రి. దాని మీద మాత్రం ఉండకుండ్రి. అది తినపోతే ఇంకోటి, అలా బోరు కొడుతుంది కదా, ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ పెట్టుండ్రి. ఏది కొన్ని రోజులు, సరేనా మరి?
మొన్నటి వీడియోలో మూడు పార్ట్లు అయినాయి కదా, అయితే అక్కడికే స్టాపు. అమ్మ ఎక్స్ప్రెషన్స్ దాదాపు రాలేదు కాబట్టి బయట ఎక్కడ కలిసినా కానీ అండ్ ఇన్స్టాగ్రామ్ లో కూడా ఏమని పెట్టారు అంటే రజిత ఎక్స్ప్రెషన్స్ అయితే కనబడ్డాయి కానీ అమ్మ ఎక్స్ప్రెషన్స్ అయితే కనబడలేదన్న, అది కూడా చూపిస్తా అయిపో మీరు అని చెప్పన్నారు అన్నట్టు. సడన్ గా నాకు ఆలోచన వచ్చింది. అయితే ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే ఐదు నిమిషాలలో అమ్మ దగ్గరికి పోయినా అన్నట్టు. పోయి అమ్మతో మాట్లాడినా, అమ్మ ఎట్లా రియాక్ట్ అయింది, ఎట్లా సీరియస్ అయింది, మన నన్ను తిట్టిందా కొట్టిందా అన్నది ఆ వీడియోలో వచ్చింది ఆల్రెడీ. అదే ముందచ్చు వీడియో, కాకపోతే ఏంటంటే ఎడిటింగ్ కాలేదు అన్నట్టు, అందుకోసం అది ఆపిన. కాబట్టి నెక్స్ట్ అదే వీడియో వస్తుంది చూడురు, ఓకేనా? మరి మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.